ఆఫ్ఘనిస్తాన్ అంటే తాలిబన్ల అరాచక పాలనే కాదు, ఇకపై ఒక ఛాంపియన్ క్రికెట్ టీం కూడా. గత కొన్నేళ్లుగా అంతర్జాతీయ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ టీం ప్రయాణాన్ని ఫాలో అవుతున్న వారికి ఈ విషయం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏమాత్రం కనీస సౌకర్యాలు లేని స్థితి నుంచి వారు ఎదిగిన తీరు ఖచ్చితంగా స్ఫూర్తినిచ్చేదే. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో నియంత పాలన గురించి ప్రపంచానికి తెలుసు. ఆటల విషయంలో వారి ఆంక్షలు అన్నీ ఇన్ని కావు. అలాంటి పరిస్థితి నుంచి మార్పు క్రికెట్తోనే మొదలైందని చెప్పాలి. మొదట్లో క్రికెట్ పైన తాలిబాన్లు ఆంక్షలు పెట్టినా వారి ఆటగాళ్ల ప్రతిభను చూసి ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ఒక విధంగా అదే ఆఫ్ఘనిస్తాన్కు మొదటి మలుపు. ఆంక్షలు సడలించిన ఆర్థిక సహకారం మాత్రం అందేందుకు కొన్నేళ్లు పట్టింది. అదే సమయంలో యూఏఈతో పాటు భారత్ కూడా ఆఫ్ఘన్ క్రికెట్కు చేయూతనిచ్చాయి. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ సక్సెస్ జర్నీలో బీసీసీఐ పాత్ర చాలానే ఉంది. వరల్డ్ క్రికెట్లో అత్యంత ధనిక బోర్డుగా పేరున్న బీసీసీఐ ఆఫ్ఘనిస్తాన్కు ఆర్థికంగానే కాకుండా సౌకర్యాల పరంగా కూడా చేయూతనందించింది. ఇక్కడ స్థానిక జట్లతో మ్యాచ్లు ఏర్పాటు చేయడంతో పాటు ట్రైనింగ్ కోసం అనుమతినిచ్చింది. ఫలితంగా ఉపఖండపు పిచ్లపై మరింతగా రాటుదేలిన ఆఫ్ఘన్ క్రికెటర్లు అంతర్జాతీయ స్థాయిలో తమదైన ముద్ర వేస్తూ ముందడుగు వేశారు. ఐపీఎల్లో ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లు ఎంట్రీ ఇవ్వడం, పలు విదేశీ లీగ్స్లోనూ వారి ప్రాతినిధ్యం పెరగడం క్రమంగా గుర్తింపు తీసుకొచ్చింది. ప్రస్తుత ప్రపంచ కప్లో వారి విజయాలు కొట్టిపారేసేవేం కావు. టెస్ట్, వన్డేలతో పోలిస్తే షార్ట్ ఫార్మాట్లో పలు విదేశీ లీగ్స్ అనుభవం వారి ఆట తీరును మెరుగుపరిచిందని చెప్పొచ్చు. అలాగే తీవ్ర ఒత్తిడిలో కూడా విజయం కోసం చివరి వరకు పోరాడడం కూడా ఆఫ్ఘాన్ టీం బాగా నేర్చుకుంది. బంగ్లాదేశ్పై మ్యాచ్తో ఇది మరోసారి స్పష్టంగా కనిపించింది. అసలు గెలుపుపై ఆశలు లేని స్థితి నుంచి విజయాన్ని సాధించడం వారి పోరాట స్ఫూర్తికి చక్కని ఉదాహరణ. సెమీస్కు చేరడమే వారికి పెద్ద ఘనత. ఇక ఇక్కడి నుంచి సాధించేదంతా బోనసే. ఇక్కడితోనే వారి ప్రయాణం ముగిసినా ఆఫ్ఘనిస్తాన్ టీమును ఇప్పుడు అందరూ ఛాంపియన్లుగానే చూస్తున్నారు.